చేసినాము, ఒట్టి అంటే ఒట్టి చేసినాము, తూర్పాలు పట్టుకున్నాము, అన్ని పట్టుకున్నాము. ఇప్పుడు మాకు నింపమంటే ఆ రైస్ మిల్లోడు దించలేడు, మీకు ఇంకా టైం పడుతుంది, ఇంకా టైం పడుతుంది అని చెప్పి ఇప్పటికీ కూడా 10-15 రోజులు అవుతుంది. మేము ఇలా పండుకొని వస్తున్నాము, రోజు వస్తున్నాము. కిందిది తడిస్తే మన ఎండ పెడుతున్నాము, మళ్ళా దగ్గర చేస్తున్నాము, ఎండ పెడుతున్నాము, దగ్గర చేస్తున్నాము. సంచులు ఇస్తలేరు, సంచులు ఇస్తలేరు. మీరు సంచి నింపిన వాళ్ళు కూడా ఎత్తుకుంటలేరు. ఎత్తుకొని పోయి మన రైస్ మిల్లో కూడా వాళ్ళు దించుకుంటలేరు. ఆ పరిస్థితి ఎవరికి అడగాలని చెప్పి మేము రోడ్డు మీద వచ్చి ధర్నా చేస్తున్నాము. దయచేసి మా రైతులకు ఆదుకోవాలి. ఎవరైనా కలెక్టర్ కానీ ఆ ఎంఆర్ఓ కానీ వచ్చి మాకు ఆదుకొని మా ఏం న్యాయం చెప్తారు? మీరు కొంటారా కొనరా, లేకుంటే మీరు ఎత్తుకోపోండి, ఎవరికైనా అమ్ముకోండి అని చెప్పండి, మేము తీసుకొని పోతాము. కానీ ఈ బాధలు పట్టలేకపోతున్నాం. మా చిన్న పిల్లలు కానీ బర్రెలు గొర్రెలు మొత్తం ఇడిచిపెట్టి ఈ రోజు మేము పత్తి మార్కెట్లో పండే అవసరం కాలం వచ్చి పడ్డది. ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అట్లా జరగలేదు, ఇప్పుడు కొత్తగా జరుగుతుంది. కాబట్టి మీరు తొందరగా వచ్చి మా అట్లా చేస్తే అట్లా చేసినాము, మ్యాచర్ చూసినాము, తుర్పల పట్టినాము, కుప్ప చేసినాము. మాకు టోకెన్లు ఇస్తలేరు, నా సంచులు ఇస్తలేరు. ఆడ ఏమన్నా అంటే ఆ మిల్లు కాడ దిగుతలేదు, ఆ దిగినాక మీకు దింపుతామని చెప్పి మాకు ఈ రోజు 15 రోజులు 20 రోజులు అవుతుంది. మేము ఈయనే బాణసాల పడి ఈయనే ఉన్నాము. వాళ్ళు ఎట్లనా చేసి మా ఒడ్లకు మీరు ఎట్లా అనుకున్నారో మేము
మాలు తీసుకొచ్చి ఆడ మార్కెట్లో వస్తే ఎండబెట్టమంటే ఎండబెట్టినాం, తూర్పులు పట్టమంటే పట్టినాం, అన్ని చేసినాము. మాలు ఎత్తుతలేరు, మాలు ఖరాబ్ అయిపోతుంది. పెట్టుబడి పెట్టి ఆ బోనస్ తర్వాత ఇడిచిపెట్టు, పెట్టుబడి పెట్టి అప్పులపాలు అవుతున్నాం. మీరు రైతు బంద్ చేసుకోండి అంటే మేము రైతు బంద్ చేసుకోవాలంటే మేము బంద్ చేసుకుంటాం, అప్పులపాలు కాము. ఏ కూలర్ చేసుకుని ఏ బర్ర కాసుకుని బతాం. ఈ పంట వంట చేయాలని పోతే అప్పులపాలు అయిపోతున్నాం. మా పెళ్ళం మా పిల్లలు మేము ఒక పిల్ల పెళ్లి చేయాలంటే చేత కాకుండా అయింది.
మీ డిమాండ్ ఏంది?
మా మాలు ఎత్తుతలేరు, మా మాలు ఎత్తుతలేరు, మా మాలు కొంటవా కొనవా? అప్పుడే వచ్చి భూమిలో పెడుతున్నాం. మేము కొనుక్కొచ్చిన వాళ్ళని ఏం చేస్తాం?
సావుకారుతో అప్పులు తెచ్చి పెట్టినాం దీనికి. మా ఇంట్లో తయారైన రూపాయలు పెట్టడానికి అప్పుల పాలు అవుతున్నాం. వ్యవసాయం చేసి అప్పుల పాలు అయిపోతున్నాము. వ్యవసాయం బంద్ చేసుకోవాలంటే బంద్ చేసుకుంటాం. రైతు మీరు పంట
సంచులు నింపి అట్లే పెట్టి ఎత్తలేరు. మిల్లోడు రావాలంటాడు, మిల్లోడు దింపుతలేడు అంటాడు.
చేసి అప్పుల పాలు అవుతున్నాము.
అప్పుల పాలు ఏం చేయాలి? అప్పులకి ఏం కట్టాలి?
అప్పులు ఎట్లా కట్టాలి? తెచ్చిన పెట్టుబడి ఎట్లా కట్టాలి? పిండి సంచులు.